నేను ఒక పార్టీకి పనిచేస్తున్నాను. నేను ముందు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ హ్యాండ్ సింబల్ అనేది ఉంటుండే. ఈయన మా బ్రాండ్, ఈయన నా బ్రాండ్. నేను మీడియాలో కూర్చుంటున్నప్పుడు నేను పలానా పార్టీని రిప్రజెంట్ చేస్తున్నాను. నరేంద్ర మోదీ గారు కూడా కమలం వేసుకుంటారు. సో చూసే వాళ్ళకు కూడా ఈజీగా ఐడెంటిఫై అవడానికి this is my leader. And నేను పనిచేసేటప్పుడు నేను పూర్తి లాయల్గా పనిచేస్తాను. నా లాయల్టీని ప్రూవ్ చేసుకోవడానికి ఒకటే ఎత్తు అయితే, ఐడెంటిఫికేషన్ కూడా పార్టీ కండువా వేసుకునే వాళ్ళు ఉంటారు, పింక్ వేసుకునే వాళ్ళు ఉంటారు, వైట్ వేసుకునే వాళ్ళు ఉంటారు. సో ఇది ఒకటి, అదొక ఎత్తు అయితే నాకు ఎప్పటి నుంచో కూడా వీరంటే ఒక గౌరవం, ఒక ఇన్స్పిరేషన్ అనేది. ఎందుకంటే మన అందరినీ కూడా ఇన్స్పైర్ చేసి తెలంగాణ ఉద్యమంలో
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్పకూడదు ఈ మాట. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్పక,
ఉద్యమంలో ఉన్నప్పటికెళ్ళే గౌరవం కదా కేసీఆర్ గారు అంటే.
ఉద్యమాలలో ఉన్నప్పటి నుండి క్లియరా?
ఉద్యమాల్లో ఉన్నప్పటికీ అంటే
ఉద్యమంలో ఉన్నప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
నేను చెప్పినా కదా స్టార్టింగే మీకు, ఉద్యమాల్లో ఉన్నప్పుడు నేను ఏ పార్టీలో లేను. 2009 నుంచి 14 వరకు నేను ఏ పార్టీలో లేను.
ఉద్యమంలో ఉన్నప్పుడు అంటే పార్టీలో లేకముందు నుంచే మీకు గౌరవం.
Osmania university joint action committee.
క్లియరా?
ఇంకోటి చెప్తా మీకు, అంటే డెఫినెట్గా
క్లియరా? క్లియర్ అన్న. ఉద్యమం లేకముందు అంటే ఉద్యమంలో ఉన్నప్పటి నుండి మీరు ఏ పార్టీలో లేరు, అప్పటి నుండే గౌరవం.
గౌరవం.
ఓకే కదా?
ఎస్ ఎస్
కాంగ్రెస్ పార్టీ కండవాపుకున్న తర్వాత అఫీషియల్ స్పోక్ పర్సన్గా ఉన్న తర్వాత ఒక ఇంటర్వ్యూలో చంద్రశేఖర్ రావు గారిని అంటే కేసీఆర్ గారిని మీరు దుబాయ్ శేఖర్ అన్నారు.
అంటే మా పార్టీ స్క్రిప్ట్ కూడా ఒకటి ఉంటుంది కదా, మా కాంగ్రెస్ నాయకులు
అంటే కాంగ్రెస్ పార్టీ అనమన్నది కాబట్టి అన్నారు, కానీ krishank పాత్ర లేదంటారు.
అంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము మా పార్టీ, నేను పార్టీకి లాయల్గా అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు మాట్లాడాల్సి వస్తుంది, కొన్ని అపోజ్ చేయాల్సి వస్తుంది, కొన్ని సపోర్ట్ చేయాల్సి వస్తుంది, కొన్ని మాట్లాడాల్సి వస్తుంది. ఎన్నో స్టాండ్ తీసుకుంటారు, స్క్రిప్ట్ ఇస్తారు, మాట్లాడతాం. సో ఒకటేంటిదంటే నేను అందుకే చెప్తున్నాను, తెలంగాణ ఉద్యమానికి మనకు ఉండే గౌరవం కానివ్వండి, తెలంగాణ ఉద్యమం ఇంకెవరు కూడా మొదలు పెట్టలేదు, డెఫినెట్గా అన్డౌటెడ్గా ఆయన మొదలు పెట్టాడు. సో ఆయన అంటే ఇష్టం. ఇంకొకటి చెప్తాను,
అంటే తెలంగాణ ఉద్యమంలో చచ్చిపోయినటువంటి 1400 పై చిలుకు ఆత్మ బలిదానాన్ని బట్టి అంటారు.
ఎందుకండి, ఎందుకు బట్టి అని అంటాం?
అంటే కేవలం అంటే కేసీఆర్ గారి వల్లనే మొదలైంది, కేసీఆర్ గారి వల్లనే వచ్చింది అని.
నేను కేవలం అని అయితే అనలేదు కదా, నేను లీడ్ చేసిర్రు అని అన్నాను. ఖచ్చితంగా ఉద్యమకారులది, అమరవీరులది ఉంది, ఉద్యమకారులది ఉన్నది, చాలామందిది ఉంది. అన్రికగ్నైజ్డ్ అన్సంగ్ హీరోస్ ఎంతోమంది ఉన్నారు. మీడియా వాళ్ళది ఉన్నది, అడ్వకేట్లది ఉన్నది, కొందరు పోలీసు వాళ్ళు కూడా ఇండివిజువల్స్ సపోర్ట్ చేసిన వాళ్ళు కొన్నిసార్లు ఉన్నారు. అందుకే ఒక్కరి క్రెడిట్ అని కాదు, కానీ వీరంటే గౌరవం ఎందుకు అంటే ఇనిషియేట్ చేసిర్రు కాబట్టి. ఇంకొక విషయం ఏంటిదంటే ఒకటి చెప్తాను, బయట ఉన్నప్పుడు మనం ఎన్నో వింటాం. యా, నాకు 14, నాకు కేసీఆర్ గారితో సాన్నిహిత్యం లేదు, ఒక ఇన్స్పిరేషన్. నేను ఇన్ఫ్యాక్ట్ 2009 నుంచి 14 వరకు నేను నేషనల్ మీడియా మాట్లాడడానికి కేటీఆర్ గారు బ్రహ్మాండంగా మాట్లాడుతుండే, ఎట్లా మాట్లాడాలి ఏంటిది అని చూసేవాళ్ళం. అట్లా ఒకళ్ళు ఇన్స్పైర్ చేసేది ఉంటుంది. సేమ్ థింగ్ నేను 14 ఇది అయిపోయిన తర్వాత జాయిన్ అయిన తర్వాత ఇంత మాట్లాడినాం కదా, మీరు అంటున్నారు కదా, ఎస్ వ్యతిరేకించినాం, పర్సనల్గా మాట్లాడతాం, అక్యూజ్డ్ చేస్తాం, ఎన్నో చేస్తాం కదా టీవీల ముందు అవన్నీ. కానీ అదే కేసీఆర్ గారు కొన్ని రోజుల తరబడి, కొన్ని రోజులు, ఒకటి కాదు రెండు సార్లు కాదు, తన డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టుకొని కలిసి భోజనం చేస్తూ ట్రైనింగ్ చేయడం, ఏం మాట్లాడాలి, ఏంటిది ఒక సబ్జెక్ట్, జాతీయ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు అంటే కేసీఆర్ గారు ఇవన్నీ పట్టించుకోరు. నీ భవిష్యత్తుకు నేను ఎట్లా హెల్ప్ చేయగలుగుతానా అనేది ఇవన్నీ కూడా డిసైడ్ చేయడం. ఇవి చూస్తే నాకే ఒక్కొక్కసారి అనిపించింది, అరే నేను ఇన్నిసార్లు ఈ వ్యక్తి గురించి ఇట్లా మాట్లాడినానే, కానీ ఈయన నన్ను ఎంత లైక్ చేస్తున్నారు, ఎంత ట్రైన్ చేస్తున్నారు అనేది డెఫినెట్గా హ్యాట్స్ ఆఫ్ టు హిమ్.